హాయ్ అండి, కోళ్ళ మార్కెట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ మార్కెట్ యొక్క అడ్రస్ వచ్చేసి ఇది ఆంధ్రప్రదేశ్ స్టేట్ కాకినాడ జిల్లా పెదపూడి మండలం గండ్రేడు నాటుకోళ్ళ మార్కెట్ అండి. ఇది ప్రతి శనివారం ఉదయం 6 నుంచి మధ్యాహ్నం 11 గంటల వరకు అయితే జరుగుతుందండి. అలాగే మరి పండగ సీజన్ అయితే మొదలవుతుంది. మరి ఈ వారం రేట్లు కూడా ఎలా ఉన్నాయో కనుక్కునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఇక్కడ చెప్పేవి కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి, మీరు బేరమాడి లేదంటే బార్కింగ్ చేసి తీసుకోవచ్చు. ఎంత చెప్తున్నారండి kodipunju అయితే రేటు?
6,000 చెప్పారు, 4,000 కొన్నాం.
ఎంతండి? 6,000 చెప్పారు, 4,000. ఎవరిదా మీదేనండి kodipunju? ఎంత చెప్తున్నారండి రేటు? 7,000.
నేను అనుకోకుండా వచ్చాను.
ఎంత చెప్తున్నారు తమ్ముడు kodipunju? కొన్నారా? ఎంత కొన్నారా? ఎంత చెప్తున్నారండి?
6,000 చెప్తున్నానండి.
6,000 అండి. ఇది ఎంత చెప్తున్నారు కాస్ట్?
7,000 అండి, 7,000.
7,000 అండి దీని రేటు.
నువ్వు పడుతున్నారే 7,000 చెప్తున్నాను.
ఎంత? 10,000 అండి దీని రేటు.
10,000 అండి. అయ్యా మీకు అయ్యా 12,000 చెప్తున్నాను.
ఎంత? 12,000 అండి.
12,000 అండి. బేరవాడికి వచ్చిందండి, చెప్పినంత ఇచ్చారు కదా రైతు.
ఎంత? 10,000 అండి దీని రేటు.
10,000 అండి.
చేతువా?
చేతు అండి, మాది కాదండి, మన పెట్టలు కూడా ఉండవు మనకి.
కోడి పెట్ట ఎవరిదండి? కోడి పెట్ట మంద కదా.
ఎంత చెప్తున్నారు తమ్ముడు రేటు? 2500. ఎంతండి? ఎంత చెప్తున్నారు కోడిపుంజు రేట్? ఎంత చెప్తున్నారండి? 5500. ఎంత చెప్తున్నారండి రేటు? ఎంతండి? 12,000 అండి. వచ్చాడు మనోడు, ఇప్పుడు లేటుకు వచ్చాడు, వాడికి వచ్చాడు. ఇది ఎంత చెప్తున్నారు కోడిపుంజు?
11,000 చెప్తున్నానండి.
11,000 అండి. ఫైనల్ ఎంతకైతే ఇస్తారు?
ఫైనల్ 10,000 చెప్తాను.
10,000 అయితే ఇచ్చేస్తారు. నువ్వు రేట్ చెప్పు, మళ్ళీ మనోడు చెప్తారులే.
5,000 చెప్తాను.
5,000 చెప్తున్నారండి. మనకి కనపడక్కర్లేదు, పక్కన ఉన్న రేటు చెప్తే సరిపోద్దండి.
అదా
తమ్ముడు ఎంత చెప్తున్నారు తమ్ముడు kodipunju రేటు? 4,000. kodipunju ఎంత చెప్తున్నారండి బాబాయ్ గారు రేటు? 9,000 అండి. పెట్టి ఎంత చెప్తున్నారండి రేటు?
3,000 అండి.
3,000. ఇది ఎంత చెప్తున్నారండి? 3,500 అండి. ఎంత చెప్తున్నారు రేట్ అండి? రేట్ ఎంత చెప్తున్నారు?
రేట్ 4,000 పెరిగింది.
4,000 అండి.
ఇదని చెప్తున్నారండి? 3000. ఎంత చెప్తున్నారండి కోడి పుంజు ఇది? ఒరుగు పిల్ల, పట్టా పిల్ల ఎంతండి? 3000. ఇదండి డేగ 3,500. ఎంత చెప్తున్నారండి కోడి పిల్ల ఒకటండి? మూడునా? మూడు పుంజు పిల్ల పెట్ట పిల్ల అందులో ఎవరి తమ్ముడు మీదేనండి? కోడి పుంజు ఎంత చెప్తున్నారండి? 15,000. ఎంత? 3000. ఎవరి తమ్ముడు కోడి పుంజు మీదేనండి? ఇది ఎంత చెప్తున్నారండి? ఎంతండి? 6000 అండి బాబాయ్ గారు. kodipunju 6000 అండి.
200 తక్కువ 5,000 మీకే వాళ్ళకా నాకు ఏదో చెప్పారు తక్కువ. మీరేమంటారు? 4600 మీరు అడిగిందే నేను 200 ఖాళీ చేశాను. ఎందుకంటే 5,000 5,000 నేను అమ్ముతాను.